ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి మే నెల పదవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి మే నెల పదవ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే భాగ్యస్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున శుభ అశుభ మిశ్రమ ఫలితాలు ఎక్కువగా చూస్తున్న కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు ఎవరికైనా సరే ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగాల్లో మీ పరపతి పెరుగుతుంది, మీ సామర్థ్యాన్ని గుర్తిస్తారు, మీ సామర్థ్యాన్ని మీ తోటి ఉద్యోగస్తులు పై అధికారులు గుర్తిస్తారు. దాంతో మీకు ఉద్యోగంలో చాలా సానుకూలమైన వాతావరణం ఉంటుంది, ప్రోత్సాహకరమైన వాతావరణం ఉంటుంది. అలాగే వ్యాపారాలు చేసే వాళ్ళకి కూడా ఈరోజు చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. వ్యాపారాల్లో మీరు పెట్టిన పెట్టుబడులకి మంచి లాభాలను ఆర్జించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే సమాజంలో మీ ప్రతిభా పాటవాలను గుర్తించి మీ ప్రతిభా సామర్థ్యాన్ని అందరూ గుర్తిస్తారు. దానివల్ల ఏంటంటే మీకు ఖచ్చితంగా కూడా మీ కీర్తి ప్రతిష్టలు నిర్మిస్తాయి, మీ గౌరవ మర్యాదలు పెరుగుతాయన్న విషయాన్ని గమనించాలి. దాంతో మీరు చాలా హ్యాపీగా సంతోషంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. అలాగే మీ శత్రువులు ఎవరైతే ఉన్నారో ఆ శత్రువులని మీద మీరు విజయం సాధిస్తారో, శత్రువుల మీద మీరు పై చేయిని సాధిస్తారో. అలాగే ఖచ్చితంగా కూడా మరి వాళ్ళు మరి వాళ్ళు ఏదన్నా మీకు హాని తలపెడితే ఆ హాని నుంచి కూడా మీరు సమయస్ఫూర్తిగా తప్పించుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే సాధ్యమైనంత వరకు మీకు సమస్యలు తగ్గుముఖం పట్టే ప్రయత్నాలన్నీ కూడా మీరు సాయశక్తిలా చేస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది.
అలాగే సాధ్యమైనంత వరకు ఈ రాశికి చెందిన జాతకులు ఆరోగ్య విషయంలో మాత్రం కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీ తండ్రి తరపు బంధువులు ఎవరైతే ఉన్నారో ఆ తండ్రి తరపు బంధువులకి ఆరోగ్య విషయంలో మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. మీ తండ్రి తరపు బంధువులకి ఆరోగ్యం అంత అనుకూలంగా ఉండదన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీ విలువైన వస్త్రాలు ఏవైతే ఉన్నాయో ఆ వస్త్రాల విషయంలో మీరు జాగ్రత్తగా ఉంచుకోవాలి. వస్తువుల్ని, వస్త్రాలని జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే అవి చోరీకి గురయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఈ రోజున దూర ప్రయాణాలు చేయడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. సాధ్యమైనంత వరకు ఈ రోజున కలహాలకు దూరంగా ఉండాలి, కొట్లాట్లకు దూరంగా ఉండాలి. అలాగే వాద ప్రతివాదనలకు దూరంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మీరు ఏ కారణంగానైనా సరే ఈ వాద ప్రతిపాదనలు కానీ, ఆర్గ్యుమెంట్స్ కానీ, ఘర్షణ ఘర్షణ కానీ చేసుకుంటే కనుక అది పెద్దదైపోతుంది, సమస్య తీవ్రమైపోతుంది. దానివల్ల మానసికమైన ప్రశాంతత దూరం అయ్యే అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. సాధ్యమైనంత వరకు మీరు మీ తండ్రి తరపు బంధువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మిమ్మల్ని ఎక్కువగా టార్గెట్ చేయడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళు మిమ్మల్ని ఎక్కువగా టార్గెట్ చేసి మీ మీద ఈర్ష్యా ద్వేషాలు పెంచుకోవడానికి, మిమ్మల్ని ఏదో విధంగా నిందల పాలు చేయడానికి, మిమ్మల్ని ఏదో విధంగా అప్రతిష్ట పాలు చేయడానికి వాళ్ళు ప్రయత్నాలు చేస్తారు. మీ ఉన్నతిని, మీ అభివృద్ధిని, మీ యొక్క డెవలప్మెంట్ని చూసి ఈర్ష్యాద్వేషాలతో రగిలిపోతారు. అందువల్ల వాళ్ళు ఏదో విధంగా మిమ్మల్ని మీకు మిమ్మల్ని మిమ్మల్ని డీఫేమ్ చేయాలని, మీ పేరు ప్రతిష్టలకి విఘాతం కల్పించాలని వాళ్ళు మిమ్మల్ని రాంగ్గా ప్రజెంట్ చేయడానికి అవకాశం ఉంటుంది. అటువంటి వాటికి ఎట్టి పరిస్థితుల్లో కూడా కుంభరాశి వాళ్ళు భయపడకండి. దైవనామస్మరణమే మేలు. ఇక్కడ అమ్మవారి యొక్క ఆరాధన చేయండి. దుర్గా సప్తశతి పారాయణం వదలకండి. దుర్గా సప్తశతి పారాయణాన్ని మీరు రెగ్యులర్గా చేయండి. అలాగే ఖచ్చితంగా హనుమాన్ చాలీసా మాత్రం రెగ్యులర్గా పఠిస్తూ ఉండండి. దీనికి తోడు సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా విడిచిపెట్టకండి. ఎందుకంటే ఇలాంటి ఈర్ష్య, ఈ శత్రువుల సంఖ్య తగ్గడానికి, మీ మీద ఉన్న దుష్టశక్తుల ప్రభావం తగ్గడానికి నేను చెప్పిన పరిహారాలు చాలా బ్రహ్మాండంగా ఉపయోగపడతాయి. నమ్మకంతో చేస్తే కనుక ఖచ్చితంగా మంచి ఫలితాలు వస్తాయన్న విషయాన్ని గమనించాలి. నమ్మకం లేకుండా ఏ పూజ పనికిరాదు, ఏ ఏ వ్రతం పనికిరాదు, ఏ అర్చన పనికిరాదు. నమ్మకం ఉంచాలి. నమ్మకం నమ్మకంతో చేస్తే కనుక ఖచ్చితంగా మీకు సానుకూలమైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మీరు ఎవ్వరికీ కూడా జడవనక్కర్లేదు, ఎవరికి కూడా మీరు భయపడి మీ పనులు ఆపుకోనక్కర్లేదు. అందువల్ల ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్ళండి, ఆత్మబలంతో ముందుకెళ్ళండి. ఖచ్చితంగా అన్నింటిలో కూడా మీరు విజయం సాధిస్తారు. అయితే ఇక్కడ ఒకటి ఏంటంటే మీకు రోజు రోజుకి శత్రువుల సంఖ్య పెరిగిపోతూ ఉంటుంది. ఆ విషయంలో మాత్రం మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీతో నవ్వుతూ మాట్లాడతారు, మీ ఎదురుగుంటా నవ్వుతూ మాట్లాడతారు. మీరు వెళ్ళిన తర్వాత మీ గురించి బ్యాడ్గా ప్రాపగండా చేసే మనుషులు ఎక్కువైపోతారు. అందువల్ల ఖచ్చితంగా కూడా కుంభరాశి వాళ్ళు కొంచెం బంధువుల విషయంలో జాగ్రత్తగా ఉండటం మంచిదన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఈ విద్యార్థులు చదువు మీద శ్రద్ధ పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి. మీ దృష్టి అంతా కూడా చదువు మీదే ఉండాలి, కానీ ఇతర వ్యాపకాల మీద ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా ఖచ్చితంగా ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అలాగే విద్వేషాలు మిమ్మల్ని టార్గెట్ చేసే విషయాల్లో టార్గెట్ చేస్తారు కాబట్టి వాళ్ళ విషయంలో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అవతల వాళ్ళు ఏమనుకున్నా సరే ఓర్పు సహనంతో మౌనంగా ఉండిపోతే అక్కడితో ఆ సమస్య వదిలిపోతుంది. దానివల్ల మీకు సమస్య పరిష్కారం అయిపోతుంది. అంతేగాని అవతల వాళ్ళు ఏదో మాట్లాడారని మనం కూడా ఇంకో నాలుగు మాట్లాడితే కనుక ఆ సమస్య పెద్దదైపోయి మీ మానసిక ప్రశాంతతని దూరం చేస్తుంది. అందువల్ల నిత్యము కూడా దైవనామస్మరణ చేయండి, ఖచ్చితంగా కూడా మీకు మేలు జరుగుతుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వజ్ర కవచాన్ని మీరు పఠించండి, హనుమాన్ చాలీసా పఠించండి. అలాగే దేవి సప్తశతి పారాయణం కానీ దుర్గామాత యొక్క ఆరాధన కానీ చేయటం వల్ల సమస్త శుభ ఫలితాలు కలుగుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.